Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. జనరల్గా మనం ajioలో ఆర్డర్ పెట్టినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం రిసీవ్ చేసుకొని దాన్ని return చేయాల్సిన అవసరం వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కొన్ని నాన్ రిటర్నబుల్ ఐటమ్స్ ఉంటాయి. బట్ మనకి ఆ ఐటెం అనేది క్యాన్సిల్ చేయాలనుకుంటాము. అలాంటి ప్రాసెస్లో మనము వన్స్ ఆర్డర్ పెట్టిన తర్వాత వెంటనే మనం క్యాన్సిల్ చేసుకోవచ్చు. అప్పుడు మనం ప్రీపెయిడ్ ఆర్డర్ అయితే వెంటనే మనకి అమౌంట్ అనేది రిఫండ్ అయిపోతుంది. ఇన్ కేస్ అది ప్యాక్ అయ్యి షిప్ అయిపోయింది అనుకోండి, అప్పుడు అనేది ఆ ఐటెమ్ క్యాన్సిల్ అవ్వడానికి అస్సలు పాసిబుల్ కాదు. ఇన్ కేస్ మనము క్యాన్సిల్ చేయడానికి ట్రై చేసినా కానీ క్యాన్సిలేషన్ is not possible అనే పాపప్ మెసేజ్ అనేది డిస్ప్లే అవుతుందండి అక్కడ. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి ఆ ఆర్డర్ని అనేది నేను నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో మనకి క్యాన్సిల్ చేయాలి అని అనుకున్నప్పుడు క్యాన్సిలేషన్ is not possible అనే పాపప్ మెసేజ్ అనేది వస్తుంది అని చెప్పాను కదా. ఆ పాపప్ మెసేజ్లోనే మనకి ఇంకో పాయింట్ కూడా మనకి షేర్ చేస్తారు ajio app వాళ్ళు. ఏంటి అంటే క్యాన్సిలేషన్ అనేది మా వైపు నుండి మేము చేయడానికి పాసిబుల్ కాదండి. సో మీరు ఏదన్నా ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఆర్డర్ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీరు రెఫ్యూజ్ చేస్తే అది మనకి వెనక్కి వచ్చేస్తుంది. అప్పుడు మేము మీకు రిఫండ్ని ప్రాసెస్ చేసేస్తాము. In case it is a prepaid order. In case cash on delivery అయితే అసలు ప్రాబ్లమే ఉండదు అనుకోండి, అది వేరే విషయము. ఇప్పుడు చెప్పింది నేను థీరీ అనమాట. పుస్తకాల్లో మనం చదువుకుంటాం చూడండి ఆ వర్షన్లో. సో దాన్ని ప్రాక్టికల్గా మనం గనక ఫేస్ చేసేటప్పుడు మనకి చాలా డౌట్స్ అరైజ్ అవుతాయి. నిజంగానే వీళ్ళు మనకి రిఫండ్ ప్రాసెస్ చేస్తారా, మనకి return ఇది అవుతుందా, రిఫ్యూజ్ చేసినప్పుడు ఆ డెలివరీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తాడా అని చెప్పేసి చాలా డౌట్స్ వస్తాయి. మన మనీ అనేది గాల్లో ఉంటుంది కాబట్టి సో చాలా ఒక రకమైన టెన్షన్ ఉంటుందండి. ఆ టెన్షన్ని క్లియర్ చేయడానికి ఈ చిన్న వీడియో అనమాట. ఇన్ కేస్ మనము ఆ పాపప్ మెసేజ్లో ఉన్నట్టు రెఫ్యూజ్ చేసామే అనుకోండి, నేను ఫేస్ చేసిన ఇన్సిడెంట్ ఏంటంటే నేనైతే డెలివరీ పర్సన్కి వద్దని చెప్పానండి. సో అప్పుడు అతను ఏం చెప్పాడంటే, నేను మీ ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వమంటారా అని చెప్పేసి అడిగాడు. సో నేనైతే వద్దండి, అది కొంచెం కాస్ట్లీ ఐటమ్, సో return చేసేయండి అని చెప్పాను. సో అప్పుడు అతను ఏం చేశాడంటే ఒక మెసేజ్ పంపించాడండి, జస్ట్ లైక్ కోడ్ అన్నట్టు, రెఫ్యూజల్ కోడ్ మీ మొబైల్కి వస్తుంది, నాకు షేర్ చేయండి అన్నాడు. సో అలా నేను షేర్ చేశాను. అతను రిఫ్యూజల్ ఫ్రమ్ the consignee అని చెప్పేసి నాకైతే మెసేజ్ వచ్చేసింది. సో అది నేను చూసినప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాను. తర్వాత నేను ట్రాక్ చేసినప్పుడు ఆ ఆర్డర్ని consignee refuse to accept this order అని చెప్పేసి నాకైతే ఆ ట్రాకింగ్ సైట్లో నాకు డిస్ప్లే అయ్యింది. సో నేనైతే కొంచెం వెయిట్ చేశాను. ఆఫ్టర్ టూ డేస్ నేను అయితే ఆ మెసేజే చూస్తూ వచ్చాను. ఆఫ్టర్ టూ డేస్ నాకు ఒక మెసేజ్ అయితే డిస్ప్లే అయిందనమాట ట్రాకింగ్ చేసినప్పుడు.
ఈ ఐటెంని మేము రిఫండ్ return చేసేస్తున్నాము టు the origin అని. సో అంటే వా ajio వాళ్ళకి return అయిపోతుంది అని చెప్పేసి. ఆఫ్టర్ టూ డేస్ అది return అయిపోయింది and refund యాక్స్ return accepted అని చెప్పేసి మెసేజ్ వచ్చింది నాకు. ఆ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇలా స్క్రీన్లో చూపిస్తున్నాను అనమాట. return యాక్సెప్ట్ అయింది, మేమైతే రిఫండ్ ప్రాసెస్ చేసాము, ఇనిషియేట్ చేసాము అని చెప్పేసి. నాకు ఎప్పుడైతే ఆ మెసేజ్ అయితే డిస్ప్లే అయ్యిందో ఆ వెరీ నెక్స్ట్ డే నాకైతే అమౌంట్ అనేది అకౌంట్లో క్రెడిట్ అయిపోయింది అనమాట. నాకైతే ajioలో ఇలా return పెట్టడం అనేది first time, that too non returnable ఐటమ్ని ఇలా క్యాన్సిల్ చేయడం అనేది అస్సలు తెలియని ప్రాసెస్ అనమాట. నేను యూట్యూబ్లో చాలా వరకు సెర్చ్ చేశాను, బట్ నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు అనమాట. అందుకనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను.